ఈపూరి మద్దిలేటి నా పేరు, శేషమ్మ నా భార్య. నా భార్య చనిపోవడానికి కారణం ఈపూరి రమేష్. కానీ ఇది ఆడు తిట్టిన దానివల్ల, మానసికంగా ఏదించిన వల్ల, ఫోన్లు చేసి హింసలు పెట్టిన దానివల్ల అది నా భార్య చనిపోయింది. దానికి ఈ కల్లూరి సీను అనే వ్యక్తి ఇక్కడ మంచి చెడ్డలు చూస్తాడు కాబట్టి నా భార్య ఎప్పుడైనా ఆపద వస్తే ఆయన ఫోన్ చేసి ఇదయ్యా ఇక్కడ బాగు చేయండి అయ్యా అని చెప్పి చెప్పుకుంటుంది కాబట్టి దానివల్ల కర్లపూడి సీను పేరు చెప్పబోయి కల్లూరి అని పేరు చెప్పింది. కానీ ఎమ్మటే మార్చిందిగా. అప్పుడు మీరు అర్థం చేసుకోవాలిగా. వైసీపీ వాళ్ళు మీరు దీన్ని బురద చల్లి మీరు ఏదో కాపులకి కమ్మోళ్ళకి తగాదాలు పెట్టి ఏళ్ళకి నానా ఇదిగా చేయాలని మీరు చూస్తున్నారు. కానీ దీన్ని మటుకు ప్రజలు గమనించండి, ఇది వాస్తవం కాదు. కల్లూరి సీను అనేది కరెక్ట్ కాదు, కర్లపూడి సీను కరెక్టు. మళ్ళీ మళ్ళీ అది వినండి. మీరు నా భార్య చెప్పిన వాగ్మూలం వినండి, అర్థం చేసుకోండి. మీరు దీన్ని మటుకు పెద్ద చేయొద్దు.